నా పెళ్ళాం.
ఒరి, ఇది నా పెళ్ళాం రా. నీ పెళ్ళాం అంటే
గుడ్డి మొహవాడా, నీకేమైనా తలకాయ పని చేస్తున్నారా? నన్ను పట్టుకొని నా పెళ్ళాం అంటావు?
అమ్మో, ఏదో గుంట గుంట ఉన్నట్టుంది. అమ్మో, నీళ్ళు ఉన్నాయి కానీ ఆయన ఎంత లోతు ఉండొచ్చు. అబ్బో, చాలా లోతుందిగా, నాకేమో కళ్ళు కనపడవా పాడుగాను. ఉండొచ్చు అమ్మా, నాకేమో కళ్ళు కనపడవా, ఏం కనపడవా పాడుగాను. ఎంత దాటాలమ్మా ఇది? నేను అవతల ఊరికి పోవాలి. ఇది ఎంత లోతు ఉండొచ్చు? తక్కువనే ఉన్నట్టుందిగా. సరే సరే, ఎంతో ఎంతో మట్టి పోసుకొని కట్టేసుకొని పోతా పూడుకొని.
వామ్మో, ఏరు వస్తుందిగా, ఎట్లా పోదామయ్యా?
ఎంత వస్తుంది? కాలు మటుకు వస్తుండొచ్చు, చిన్న కాలువ. నేను లేనానే, నీకు భయం అవుతున్నా అదే. దా, చేపట్టుకో చేపట్టుకో. దా, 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 దా. చిన్నగా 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 రాయే.
ఏరు ఎట్ట దాటాలి?
అరే నేను దాటిస్తే నీకు భయం ఎందుకే? నేను ఉన్నా కదా, నీకెందుకు భయం? నేనెవరు? ఎవరయ్యా? ఓయ్యా.
ఎవరు?
మేము ఏరు దాటోళ్ళమే.
ఏరు దాటులా? ఏరు వస్తుందయ్యా, నేను మానకుంటకు పోవాలి. ఇక నీళ్ళు వస్తున్నాయి అని గుంట ఉంది కదా అని పూడుపుతున్నా, పూడిపినాక ఈ కట్ట మించి పోదాం అనుకుంటున్నా.
అంతేనా?
ఆయన ఎట్టను పోనీ కానీ మనం పోదంతా.
కాదే, ఎంతగానో ముక్తాడే ఇది ఆగితే అదే, ఇది ఏడు వచ్చే వచ్చింది అంతా ఇసుకంతా కొట్టుకోపోతుంది. అది ఎట్లా పోతాడు ఈయన?
ఎట్నను పోనీ కానీ రా, మనం పోదాం.
ఏ కొంచెం ఆగే, దాటిద్దాం.
నన్ను ఇది దాటిరాయ్యా, మీకు పుణ్యం ఉంటుంది జరా. దాటి జరా.
ఓ ఏం లేదు, మన ఇద్దరం కలిసి దాటిద్దాం. నువ్వు అక్కడ పట్టుకో, నేను ఇక్కడ పట్టుకుంటా. పోదాం.
ఆగయ్యా, నా కట్టి ఉంది.
తీసుకో. అరే రే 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 రే. ఎవరైనా తీసుకొచ్చుకునే ఉండే. ఏందయ్యా నువ్వు ఒక్కని వచ్చినావు, ముందే కళ్ళు కనబడే కనబడే. దా చిన్నగా రా, చిన్నగా రా. నువ్వు ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
పట్టుకుంటా ఆగు, మళ్ళా ఏరు దాటేదా, ఆగు.
ఆగు ఆగు, మరి అందరం పట్టుకోపోతాం మరి.
పట్టుకుంటా ఆగు.
దిగ పట్టుకో.
ఇక పట్టుకుంటా పా.
దా.
ఊకే ఏరు దాటించుకొని మనం పోవడానికి మధ్యలో ఇంకొక ఆయన తగిలిస్తాడు.
నిమ్మలంగా రా. ఏరు బాగానే వస్తున్నట్టుంది.
1, 2, 3, 4, 5, 6, 7.
వస్తుంది, బాగానే వస్తుంది. చిన్నగా చిన్నగా. నిమ్మలంగా నిమ్మలంగా నిమ్మలంగా
నిమ్మలం తీసుకో.
భయ్యా నేను గిట్ సైడ్ పోతా, అలకకున్నట్టుంది జర గిట్ సైడ్.
కొంచెం ఆగు. చెప్పు.
ఇటు రామా, ఇటు రామా, జర ఇటు రామా,
దా ఇట్రా. చిన్నగా చిన్నగా
అమ్మో, ఈ నీళ్ళల్లో ఇల్లు పడిపోతావు ముగ్గురు ఏకంగా కూడా.
చిన్నగా చిన్నగా కొంచెం ఆగే, కొంచెం ఆగు పెద్ద మనిషి.
ఇటు రాయ్యా.
ఈ మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తున్నామేందే? నీ గురించి మేము ఎప్పుడు పోయేటోళ్ళము.
అయ్యో పుణ్యం ఉంటుంది అయ్యా జర.
ఈ పాపమే పుణ్యమన్న దక్కుతుంది మనకు. ఇటువంటి నుంచి పెట్టుకోవద్దే. దా పెద్ద మనిషి, చెప్పులు కొనుక్కున్నావా?
అయ్యా తొక్కున్నా
ఏం పేరు?
దాని మొగడు.
దాని మొగుడా?
నువ్వాడికి పోతున్నావు? ఈ వాడికి పోతుంది.
ఏయ్, ఏంది నువ్వు నన్ను పట్టుకొని నువ్వు ఏడికి పోతున్నావు అంటావి?
ఏ పట్టుకుంటావేంద్రా?
నా పెళ్ళాం.
ఒరి ఇది నా పెళ్ళంరా, నీ పెళ్ళం అంటావేంద్రా?
ఒరేయ్ నీ గుడ్డి మొహవాడా, నీకేమైనా తలకాయ పని చేస్తున్నారా నన్ను పట్టుకొని నా పిల్లమంటావు?
ఇవాళ ఓలా ఉంటే పెద్ద మనుషుల కాడ చెప్పుదాం, ఇది నా పెళ్ళమా నీ పెళ్ళమా?
ఒరి ఏంది?
నా పెళ్ళ.
అయ్యో పాపం అని మేము ఒడ్డుకు చెరగొడితే నువ్వు నా పెళ్ళం అంటావేంద్రా? నా పెళ్ళాన్ని పట్టుకొని.
అయ్యో దేవుడా, నా పెళ్ళాన్ని తీసుకొని పోతున్నాడు ఎవడో, నా పెళ్ళాన్ని తీసుకొని పోతుడు.
అయ్యో నేను ముందే చెప్పిన వద్దంటే మళ్ళీ అయ్యో అంటే ముడ్డికి తగిలించుకున్నావు. ఇప్పుడు చప్పుడే
నా పెళ్ళం, నా పెళ్ళం ఇది, నా పెళ్ళం, నా పెళ్ళం.
ఏ నా పెళ్ళంరా? అరే నా పెళ్ళంరా? అరే ఇగో, అరే ఇక పెద్ద మనుషులు ఉన్నారు, ఇక పెద్ద మనుషులు ఉన్నారు,
ఒరేయ్ నన్ను వదులురా, నేను పోతా.
పిలుచు పిలుచు పిలుచు.
ఇక పెద్ద మనుషులు ఉన్నారు, పిలుస్తా.
ఏయ్ ఆగే,
ఓయ్యా జర రారయ్యా.
తీసుకుపోయి నీ పెళ్ళం అంటే రా,
నీ పిల్లలు పెడతారా?
అరే వెంకటు,
నా పెళ్ళం
నేను ఫస్టే చెప్పిందిరా నీకు వద్దని.
ఆడ వల వేసినాం మనం, అది వస్తుందంట పడ్డదంటవా?
ఈ ఒక్కనే వచ్చి నా పిల్లలు అంటావేంద్రా?
చూద్దాం ఇక మనం వేసింది ఖర్చు కానీ మరే చూద్దాం.
ఏ ఖర్చోలేమో కానీ గాలపీకులు అంటే నాకు అర్థం కావట్లేదు.
అరే కొడతావేంద్రా? ఏ రాయే రా, మాట్లాడేంద్రా?
ఏ లొల్లి, ఏ
నా పిల్లం రా, నా పిల్లం రా.
నా పెళ్ళం రా.
అరే
కొంచెం ఏంది లొల్లేందా?
ఏంది ఏంది
చూడయ్యా,
ఏంది లొల్లేంది?
ఒక ఆడ మనిషిని పట్టుకొని ఏంది మీరు?
ఇట్రా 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 ఇట్రా.
ఇగో ఏ కొంచెం ఆగు.
ఆ లొల్లేంది లొల్లేంది చెప్పు, మీ లొల్లి మీ బాధ ఏంది?
ఇగో ఈయన కళ్ళు కనబడతలేవు, ఏడు దాటుతున్నాడు. అరే ఏట్లా కొట్టుకుపోతావయ్యా, మేము దాటిస్తాం తీయని నా భార్య చెప్పిన. నా భార్య ఆ చేయి పట్టుకుంది, నేను అవతల చేయి పట్టుకున్నా, ఇద్దరు పట్టుకున్నాం. ఇక నడిచినాం, ఒడ్డు ఎక్కినాం. ఒడ్డు ఎక్కినాగానే ఇక ఇది నా పెళ్ళం నా పెళ్ళం అని అంటున్నాడు.
నేను అందుకనే చెప్పిన సచ్చినోడా నీకు వద్దని చెప్పిన.
అమ్మ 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 ఇటీనమ్మా ఈయనమ్మా, ఇప్పుడు ఇలా మీ భర్త ఇలా మరి ఆయన ఎందుకు పట్టుకుంటాడు?
ఈయన అసలు ఆయన నాకు తెలియదు.
ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వు చూస్తే పెద్ద ఆయన మారు, నువ్వు ఏంది ఈ పద్ధతి ఏంది?
అయ్యా అయ్యా, నాకు రెండు కళ్ళు కనపడవు, నేను గుడ్డోడు అనుకొని నన్ను ఏట్లో పెట్టి మంచోని చూసుకొని పోతుందయ్యా ఇది. నేనేం చెప్పనయ్యా.
ఇదేం పద్ధతి అమ్మా?
మరి గుడ్డి ముఖం కూడా కదరా, నీకు అసలు బుద్ధి ఉందారా, లజ్జ సిగ్గుందారా నీకేమన్నా? నా పిల్లని పట్టుకొని నువ్వు నా పిల్లని.
అవ్వా అవ్వా అవ్వా, నా పెళ్ళం ఇది కాదు.
మీ పేరేంది అసలు?
ఎక్కడ మీది?
ఇగో నాది, నా పేరు యాదగిరి, మాది నకరకల్లు.
ఈయన వాళ్ళైనా
దాని మొగుడు.
మరి దాని వాడైతే నీకేంద్ర నాయన, ఆ మూడు తీసుకుపోతుండగా దాని మూడు
అరే ఇది నా పెళ్ళమే.
అన్నప్పుడు దాని మొగుడు అంటే నువ్వు అదేంటే
అసలు మీకేమన్నా అర్థం ఉందా? ఆయన నా మొగుడు, ఈయన కాదు, గుడ్డి.
పాపం అని
ఇటు రారా.
ఆయన పేరేందమ్మా?
పెద్ద మనిషి నువ్వు కానీ ఇన్నవాయ్యా దాని మోడని చెప్పిండా?
ఆ, విన్నా విన్నాం.
చెప్పిండా? మరి ఇక చూసినావా? ఇక చూసినావా?
ఏందే?
అరే నా పెళ్ళి పెట్టుకొని
ఒరే అసలు నీకు బుద్ధి ఉందారా కర్ర ముఖమోడా, గుడ్డి ముఖం వేసుకొని. నేను ఫస్ట్ చెప్పిండ్రా
అంటే
అరే నాయన జర ఆగు,
నీకు.
అంటే కాదే, నేను
అదే ఆగు.
ఆగే పెద్ద మనిషి వచ్చి కొంచెం ఆగు.
గుడ్డోడినని మంచోని చూసుకొని పోతుంది. రావే
అయ్యో మొదలెష్టపోవడం నేను వద్దని చెప్పలేదురా నీకు.
ఏం చేయందా ఈ లొల్లి ఏందా నాకు అర్థం కాదు.
బండి పెట్టుకున్నావేంది?
ఓ మెంటలోడా, నీకు అసలు బుద్ధి
కాదు కాదు, ఇది వద్దు కానీ ఇట్లా వద్దు కానీ మన సర్పంచ్
ఏయ్ ఏయ్,
ఉందారా ఫస్ట్?
కాడికి పోదాం.
మీరు ఈ లొల్లి కాదు.
పెద్ద మనిషి ఈయనరా,
ఇదో- అమ్మా,
వద్దని చెప్పిన ఫస్టే.
మీరు ఏడికి రమ్మంటే ఆడుకోతాయా?
ఇటు వద్దు కానీ మా సర్పంచ్ కాడికి పంపరు, మా సర్పంచ్ కాడ మాట్లాడదాం
సర్పంచ్ కాడికి పోదాం పరిగ, మా సర్పంచ్ కాడికి పోదాం పరి. ఇక మీ పంచాయతీ నిమ్మలంగా నిమ్మలంగా మోరుంది,
పోదాం పరి.
మోరు మోరు చూసుకో.
మోరుంది చూడలేదు కాబట్టి.
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, మనకు ఈ భూసీనదిలో ఉంది కదా, ఆడ మొత్తం వీళ్ళు పంచాయతీ పెట్టుకుంటే మన కాడ తీసుకొచ్చిన సంగతి పంచాయతీ చెప్పాలని మన పెద్ద మనుషులు అందరూ ఉండు కదా, ఈయన అందరూ ఆ పంచాయతీ ఏందో ఒకసారి మాట్లాడదాం మరి.
వచ్చిరా సర్పంచ్ కాడికి?
వచ్చిన.
సర్పంచ్ కాడికి వచ్చినాం.
ఉండా?
వచ్చిన.
నీ పేరేందయ్యా?
నా పేరు యాదగిరి అయ్యా.
ఎవరి మీదే?
నకిరేకల్.
ఇటు పోతున్నారు మరి?
మానేకుంటే పోతున్నాయ్యా.
మానాయకుంటా పోతురా?
అవునయ్యా.
ఈయనెవరు?
దాని మొగుడయ్యా.
దాని మొగుడా? దాని మొగుడైతే దాన్ని తీసుకోపోతుండు కానీ మరి నా పిల్ల అంటున్నావేంది నువ్వు?
అయ్యో అది నా పెళ్ళమయ్యా.
అరే సచ్చినోడా ఊకో.
ఏమే?
నేను వద్దురా వద్దురా అంటే ఆగు కొట్టుకున్నాను. అయ్యో పాపమని చేత పట్టుకొని వస్తుంది.
ఏ కళ్ళు లేవు,
ఇప్పుడు నా పెళ్ళ నా పెళ్ళమని ఆడనే, నీ పెళ్ళన్నా ఆయన పెళ్ళన్నా
ఏ కళ్ళు లేవు, ఏమి లేవు కానీ నేను తీసుకుపోతే పుణ్యం అవుతుందేమో నేను అనుకున్నా.
కొట్టి తలకించుకున్నావు. బాగుందా ఇప్పుడు? ఏందో చెప్పాడా?
ఇక ఇది
సర్పంచ్ సాబ్ పోయా, నీ దండం పెడతా. సర్పంచ్ సాబ్ ఇగో ఇది నా పెళ్ళమే. నేను గుడ్డ ఆయన చేసి వీడమ్మడి పెట్టుకొని తీసుకొని
ఒరే నువ్వు నోరు మీద నీకేమైనా లజ్జుందారా?
ఈడ ఇంతమంది ఉండ్రు,
ఒక్కటే మాట్లాడతాడు ఈడెవడండి?
కొంచెం ఆగే. చెప్పు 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 చెప్పు.
ఈడ ఇంతమంది ఒవ్వల్ని అన్న ఇప్పుడు ఈయన పెళ్ళం కాదని చెప్పాను. ఈయన ఏమన్నాడు? ఆయన పెళ్ళం పెళ్ళం అన్నోడు ఏమన్నాడు సర్పంచ్ సాబ్?
అరే ఆయన చెప్పిండు కానీ నీ భార్య కాదని ఆయన అంటుండు, నా భార్య అని నువ్వు అంటున్నావు. మీ ఇద్దరు చెప్పేది తేడా ఉంది. ఇప్పుడైతే కుదరదు, పెద్ద మనుషులు అందరూ ఉన్నారు, ఇక్కడ కూర్చున్న పెద్ద మనుషులు అందరూ. ఈ తీర్పు చేయాలంటే రేపు తీర్పు చెప్తాం కానీ ఇప్పుడైతే కాదు.
అయితే సర్పంచ్ సాబ్ నేను ఒక్కరు చెప్తాను, ఆయన కళ్ళున్నాయిగా, తెలివి కళ్ళోడేగా, ఆయన పెళ్ళం అని ఏం రుజువు ఉంది చెప్పు.
ఒరే సచ్చినోడా నువ్వు నోరు మీరా, లజ్జ సిగ్గుందారా నీకేమన్నా?
నువ్వు నా పెళ్ళం అని నేను రుజువు చేస్తా.
అయ్యో పాపం అని ఏరు దాటిస్తే నా పెళ్ళమంటావు.
సర్పంచ్ సాబ్ నేను ఈమె నా పెళ్ళం అని నేను రుజువు చేస్తా.
నీకు రుజువు చేయించుకోవడానికి ఏం లేదు, కట్టె పుస్తలేదా మరి?
ఉన్నదే.
రుజువు అంటుంటే
నీకేమన్నా నీకు ఒక్కట పెళ్ళం ఎంతమంది?
ఎంతమంది
పెద్ద మనిషి
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మొగలమ్మా నీకు? ఎంతమంది మొగలు?
ఓకే.
ఇద్దరు ఉండ్రు ఈడ.
నాకు ఇద్దరు కాదు ఒక్కరే.
మరి ఆ ఇద్దట్లో ఎవరు
నువ్వు ఇద్దరు చేస్తున్నావా?
ఓ అమ్మా ఆగు,
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆగమ్మా ఆగు.
అయ్యో అది కాదు సారు, ఈడు గుడ్డి మొఖం ఆడ కూసుండు.
అదే
ఆమె మగడనేట చెప్తుండు మరి ఆయన.
అసలు
ఈయన ఆమె మగడనే చెప్తుండే.
గట్ట చెప్పమ్మా, గట్ట చెప్పు.
నీకు సిగ్గులేదా అట్లా గుడ్డోని పెట్టి మంచోని వేసుకొని పోతాను?
నాకు ఆ బుద్ధి ఉంది కాబట్టి ఆయన పెళ్ళాన్ని కాదు గీ పెళ్ళాన్ని అన్న.
మరి ఆయన చెప్తుండు దాని మగడని.
ఈడు వద్దంటే ఆయన పట్టుకొని రాపోదామని అన్నాడు.
ఆగే
ఈ బార్కాలతో వచ్చింది నాకు.
ఇగో ఓ సర్పంచ్ సాబ్, ఇంతమంది పెద్ద
వద్దని చేస్తాడు.
సరే ఇనా నేను చెప్పేది
మనుషులు ఉండ్రు, ఇంతమంది పెద్ద మనుషులు ఉండ్రు, వాని పెళ్ళం అన్నట్టు ఏం గుర్తుందో చెప్పమని, లేకపోతే నేను చెప్తాను నా పెళ్ళం అన్నట్టు.
నేను అదే అడుగుతున్నా. అరే ఆగవా, ఏమయ్యా యాదయ్యా, నీ భార్య అంటున్నావు, నీ భార్యతో ఏం గుర్తుంది?
అవును,
నీ భార్య అని ఏమైనా రుజువు ఉందా?
నేను కట్టిన పుసలు తాళం లేదా అనే.
అది కాదు సారు, పెళ్ళాడికి ఏం గుర్తుంటది నీకు తెలియదా? గట్ల మాట్లాడుతున్నావు.
వాడు రుజువు ఉందంటుంది నా దగ్గర, సాక్ష్యం ఉందంటుండు.
ఆయన ముఖం ఆడేం చెప్తాడు?
నాకు సర్పంచ్ గారు ఈయనకేం గుర్తుంది అడుగు, అసలు
ఆయన పెళ్లి చేసుకున్న ఫోటోలు ఉన్నాయట.
నీ గుర్తేంద్రా, నీ గుర్తేంది చెప్పు.
ఆయన గుర్తుంది అడుగు.
మరి చెప్పనా? చెప్తే మరి నాయమ్మనే తోలాల,
నీ గుర్తేంది చెప్పు ముందుగా.
అంతే కదా. నా పెళ్ళానికి ఈ చేతికి 6 గాజులు ఉన్నాయి, ఈ చేతికి 6 గాజులు ఉన్నాయి.
ఏమా ఉన్నాయా లెక్క పెట్టవా?
పెట్టించి లెక్క పెట్టు
ఉన్నాయా లెక్క పెట్టవా?
ఏ సచ్చినోడాకు ఏం మాట్లాడుతున్నావు?
అది కరెక్టే.
ఇప్పుడు.
వెనకాలకి ఎవరైనా మొగళ్ళు గాజులు గుర్తు పెడతారా?
మరి గుడ్డాడు ఏం చేస్తాడమ్మా?
నీకు అసలు అర్థం ఉందా?
మరి గుడ్డానే కాబట్టి లెక్క పెట్టుకుండు.
ఏం లెక్క పెట్టుకున్నావు?
కాదు, ఆయన గుడ్డాడు కాబట్టి గుర్తు పెట్టుకుండు.
బాగా మాట్లాడుతున్నావు.
సరే అమ్మా జర ఆగండి.
నువ్వు మంచిగా చూసిపోతావా గుడ్డాడు పెట్టి?
అయ్యో అసలు ఈడు కాదే కాదు ఈ సచ్చినోడు.
ఓ అమ్మ జర ఆగుతావా అన్నా, ఇలా పంచాయతీ తేడా ఉంది. ఇప్పుడైతే పొద్దుపోయేది చీకటి, ఇప్పుడు ఏం తీర్మానం చెప్పలేం. రేపు పొద్దునాటు వీళ్ళిద్దరికి తీర్మానం చెప్పి తీర్మానం చేసి పంపిద్దాం. కానీ అప్పటి వరకు ఆ గ్రామ పంచాయతీలో ఆ రూములే స్థానం ఏరియాలకు.
మనసులో పడ్డం. ఇక నన్ను అయితే ఈడ దోలిండ్రు, పొద్దుగాల చెప్తాండ్రు పంచాయతీ. సరే చూద్దాం ఎట్టయితుందో. గుడ్డాట అయితే వేసిన అయితే ఆన్ పెళ్ళం అన కావాలి, లేకపోతే నా పెళ్ళం అన కావాలి, ఏదో ఒకటి పొద్దున తేలుతారు కదా. సరే ఈ రాత్రికి వండుకొని పొద్దుగాల సర్పంచ్ సాబ్ ఏం చెప్తాడో చూస్తా. తోలితే తీసుకోపోతా నా ఏమంటే, లేకపోతే ఇచ్చి పెట్టిపోతా.
అయ్యో, నా భార్య చెప్పినప్పుడు నేను వినిపించుకోలే. ఎవరు మారగానే వాళ్ళు పోతారని అన్నది బాగానే, మనం పోదాం పాయ అన్నది, పట్టించుకోలే నేను. ఇప్పుడు వాడు నా పెళ్ళం నా పెళ్ళం అనబట్టే ఏమో గాలిపోయిన కంప ముడ్డి తట్టించుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు ఎట్లా నా పరిస్థితి? ఎంతగానో చెప్పింది నా భార్య, భార్య చెప్పినా కానీ నేను పట్టించుకోలేదు, వినిపించుకోలేదు.
అయ్యో దేవుడా, ఏం కర్మచరా నాయనా. ఊకే కూర్చున్నోడు ఊకే కూర్చుని ఊకే బాటలు పడి వస్తే అయ్యో పాపం అని కూర్చున్నోని లేపుకోవచ్చు. ఆడు తీసుకురాగా నువ్వు కూడా పట్టుకోని నేను ఆయన మంచిగా లేపుకొని వాగు దాటించుకుంటూ వస్తే ఇప్పుడు నా పిల్లము నా పిల్లము అంటుండు. నేను ఏమైపోవాలో, నా మొగుడు ఏమైపోతాడు. చెప్పు తినిపించుకోకుండా ముడ్డికి తగిలించుకునే చెప్పు తింటాడు సచ్చినోడు, అసలే తినడు. లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ పండుకోవాల్సి వచ్చే.
నిన్నటి సమస్య మొత్తం మీరు చూసి విన్నారు కదా, నుంచి ఇక్కడ దాకా చూసుకొచ్చారు. నిన్న వాళ్ళిద్దరు సమస్య చెప్పారు. నాకెందుకు డౌట్ వచ్చి రాత్రి మనోడిని సీక్రెట్గా వినమని చెప్పిన. నువ్వు సీక్రెట్గా ఉన్న సమస్యలు మొత్తం చెప్పు, వాళ్ళని పొద్దుగాల వెళ్ళకూడదు, మనకు పని ఉంది.
సర్పంచ్ గారు అంతా ఇలా సంగతి చెప్పాలంటే మొత్తం లాపరో ఉన్నదైతే మనం గుడ్డోలు గుడ్డోలు అని మనం అనుకున్నాం, కానీ మొత్తం ఇతంతానే ఉంది. నేను చెప్పి నేను ఏమేమి మాట్లాడుకుంటారు సీక్రెట్గా పోయి నేను విన్నా. ఆయన అంటాడు, పాపం ఈమెమంటుంది, ఏందిరా నాయన నాకు ఎందుకు వచ్చిన బాధ ఈ బాధ, పోదాం ఊరికే పోదాం రో నాయన అంటే నా మొగడినడాయే, నా మొగడినా ఏంది ఇది సకదనం అనుకొని చెప్పాము. ఆ మొత్తుకుంటుంది. ఈయన కాడికి వచ్చిన నా పెళ్ళని చెప్పినట్టు ఈయనైతే ఏంది మాకు మేము చక్కదనాన్ని ఎకరకాలు పోతోళ్ళము, మేము వదిలిపెట్టి ఇప్పుడు ఇవ్వాలి, నేను ఎవరిల్లు ఏం కథ మీరు పండుకోవాలని ఆయన అంటాడు. ఇక ఈ పెద్ద మనిషి అంటాడు, ఏదో వచ్చినందుకైతే నేనైతే గుడ్డాడైతే చేసినా కానీ నేను పోయినా దానికి మరి ఎంత కరెక్ట్ లెక్క ఎట్ట పెట్టినామ్మా అంటే నేను పోత పోతనే గాజులు లెక్క పెట్టినా చెప్పిండి. నా గాజులు లెక్క పెట్టి ఆట అయితే వేసినా కానీ ఆయన పిల్లమైనా కానీ నా పిల్ల పెద్ద మనుషులు నన్ను గుడ్డోడు చూసి నాకే ఒప్ప చెప్తారు పిల్లమని మాట్లాడింది పెద్ద మనిషి. ఇగో ఇది పరిస్థితి ఇలా ముగ్గురి విషయము.
అంటే ఈయన మనం పాపం అని గుడ్డోడు అని మనం అనుకుంటే ఇంత కుతంత్రం పండిందన్నమాట.
భలే పని చేసిండ్రు.
ఇది
మేము కూడా ఫస్ట్ ఈయనే అనుకున్నాం.
ముందుగా వీడికి సరైన బుద్ధి చెప్పి పాపం ఆ భార్య భర్తలు ఇద్దరిని పంపేయండి, నాకు పని ఉంది.
అయితే ఏమనకు ఏమనకు అన్నాడు కానీ ఏమనకు ఏమనకు
సర్పంచ్ కాదు
నేనే కొడతా.
జరా పెద్ద మనుషులకు వచ్చి మీరు ఏమనుకుంటారు జరా జరా
కాదే, నాకేమెరక సర్పంచ్ సాబు, నాకేమెరక. ఆయన పేరే దాని మొగుడు అని అన్నాడే. అప్పటి నాకు ఆయన పేరు దాని మొగుడు.
పేరు ఆయన మూడన్నా మరి నువ్వు దాని మూడు దాని మూడు అంటుంటే నువ్వు
పేరే అన్నాడు కదనే.
ఈ సచ్చినోడు ఏం తెలుసుకోడు.
మరి
ఆయన ఏం పేరు పెద్ద మనిషి అంటే దాని మొగడు అన్నాడు. తెలిసిందా నీకు మర్మం?
సరే అమ్మా, జరిగిందో జరిగిపోయింది, హాయిగా సంతోషంగా మీరు భార్య భర్తలు మీ ఊరికి పోండి. ఇక ఆయనకు సరైన గుణపాఠం జరిగింది. ఇక ఇప్పటి నుంచి మళ్ళీ ఎవరో జోలికి పోరు.
ఏమా పెద్ద మనిషి
కానీ ఇప్పుడు ఆయన తనంగా ఆవిడతనంగా ఆయన ఉండే పొజిషన్ లేకుండా ఏంది పద్ధతి, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు కదా. నిన్ను చూసి ఇంకోళ్ళు, ఇంకోళ్ళు చూసి ఇంకోళ్ళు మీద తయారవుతారు, అదే పద్ధతే
ఎక్కడ సామి 3000 పింఛను వస్తున్నట్టుంది, అది దీని ఆగుతలేడు ఇక దానికి ఏం చేయాలనో అర్థం కాలే ఇక.
అంతే అంటే
ఏదో పోయా ఇంటికాడ వండి పెడుతూ లేరా అని ఏదో ఎత్తమేసిన గుడ్డెత్తామని.
అంటే మంది పేనా నీ పేనా అయితే ఆరా ఇదేనా నీ ఎత్తం?
మళ్ళీ ఇంకోసారి.
వదిలిపెట్టి ఇక మీరు పోరు, ఎవరు మీరు అంతలో మీరు పోరు, అంతలో పోరు, ఎవరు అందరు.
ఇంకోసారి చేసాం మళ్ళా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మాది పల్లె పంచ్ ఛానల్. మీరందరూ చెవిటి మా లోకాన్ని బాగా ఆదరించారు. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. దాన్ని ఆదరించినందుకు మీ ప్రేక్షకులందరికీ మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you very much.